సమాశ్రయణాలు గృహస్థులు ఇచ్చేవారు.
గృహస్థులే అనుగ్రహించేవారు. వారి పారంపర్యం కొనసాగకపోవడం వల్ల ఇప్పుడు ఆ 74 సింహాసనాధిపతుల పారంపర్యం ముందరకు కొనసాగలేదు. కొంతమందికి సంతానం లేకపోవడం, సంతానం ఉన్న అట్టి సంతానం కామ్య సంతానం, కారణ సంతానం, కర్మ సంతానం అని సంతానాలు మూడు రకాలుగా చెప్పడంలో కోరికతో పుట్టిన వాళ్ళు కొంతమంది, కారణ సంతానం పెద్దలు మహానుభావులు ఆచార్య పురుషులు సమాజాన్ని ఉద్ధరణం చేయడం కోసమే, సమాజానికి హితం చేయడం కోసమే అవతరిస్తారు, వారు కారణ జన్ములు. కర్మ సంతానం బ్రతికి ఉండగా తల్లిదండ్రుల్ని పూజించకపోగా వాళ్ళకేదో పోయాక అది కడుతున్నాం, గుడి కడుతున్నాం, గోపురం కడుతున్నామని అనే బదులు ఉన్నప్పుడు గుడి మెట్ల మీద కూర్చోబెట్టకుండా సాధగలిగిన వాడు నిజంగా పుత్రుడు, పుత్రోత్సాహం పుత్రుడు జైనేయించినప్పుడే కలగదు అని సుభాషితంలో చెప్పినట్లుగా ఆ పుత్రుని 10 మంది పొగడగా అలాంటి సంతానం వేళ్ల మీద లెక్క పెడితే కొంతమందికి కలుగుతుంది. అట్టి సంతాన పారంపర్యం దాన్ని పరిరక్షించుకోకపోవడం వల్ల, సంరక్షణ చేసుకోకపోవడం వల్ల ఈ 74 సింహాసనాధిపతుల వ్యవస్థ సరిగా ముందరికి కొనసాగలేదు. మళ్ళీ భవిష్యత్తులో భగవద్భాగవతాచార్య అనుగ్రహం వల్ల ముందరికి కొనసాగుతుందేమో. సమాశ్రయణ వ్యవస్థ ఇప్పుడు జీయర్లతో చేసుకోమని ఎందుకు పెద్దలు కూడా సూచిస్తున్నారు అంటే, అంత యోగ్యంగా జీయర్లు మాత్రమే జీవనాన్ని కొనసాగిస్తున్నారు. అది ఉత్తమమైన ఆశ్రమ వ్యవస్థ, సన్యాసాశ్రమ వ్యవస్థ. కనుక ఇప్పుడు గృహస్థ వ్యవస్థలో అంత విలక్షణమైన జీవనాన్ని కొనసాగిస్తున్న వాళ్ళు, నిత్యకృత్యం నిత్యకర్మానుష్ఠానం అవన్నీ కొనసాగిస్తూ ఉన్నవాళ్ళు చాలా తక్కువ మంది సమాజంలో. అంటే మనకి సమాజం గురించి ఎంత తెలుసు, చాలా తక్కువ పరిధి తెలుసు. మన కాల పరిధిలో ఉన్నారు మహానుభావులు, లేకపోలేదు. అలాంటి మహానుభావుల అనుగ్రహం వల్ల అయినా సరే వాళ్ళని చూసిన ప్రేరణ మాత్రం చేతనో లేదా వాళ్ళ యొక్క వాక్కు విన్న ప్రేరణ మాత్రం చేతనో సమాశ్రయణం పొందాలి అనే కాంక్ష, అంత దూరం వెళ్ళి పొందలేము అనే ఒక కాంక్ష, తర్వాత నిత్యం ఆచార్య అనుష్ఠానాన్ని మనం కొనసాగించలేదేమో అనే ఒక కాంక్ష, ఈ యొక్క కాంక్షల చేత జీయర్ వ్యవస్థని ఆశ్రయించి సమాశ్రయణం పొందుతూ ఉన్నారు. దాంట్లో తప్పు ఏం లేదు. పెద్దలని ఆశ్రయించి సమాశ్రయణం పొందాలి, దాన్ని పారంపర్యం కొనసాగించాలి. అయితే పూర్వకాలం తర్వాత భవిష్యత్తులో ఉత్తరాధికారి వస్తారు, ఇలా పరంపర కొనసాగుతుంది అనేది లేదు. యతి ఆశ్రమంలో అన్నిటినీ పరిత్యజించి వెళ్ళినవారు కదా వారు. మనకంటే తర్వాత మన పిల్లలు వస్తారు, మనకి పారంపర్యం కొనసాగుతుంది అని గృహస్థుల దగ్గర సమాశ్రయణం పొందేవారు. కానీ ఇప్పుడు ప్రస్తుత కాల వ్యవస్థలో ప్రతి ఒక్కరూ ఆశ్రమాలు భవిష్యత్తులో పరిరక్షణం కావాలి అని ఉత్తరాధికారి నిర్ణయం చేసి ఆ యత్యాశ్రమాన్ని కూడా ముందరికి కొనసాగిస్తూ ఉన్నారు. అంటే అక్కడ పరిసర ప్రాంతంలో పీఠాన్ని పరిరక్షణం చేయాలి ఒకరు అని చెప్పి కొనసాగుతుంది కనుక అలా వారి దగ్గర పొందడంలో తప్పేం లేదు. కనుక వారి దగ్గర కూడా సమాశ్రయణం పొందవచ్చు.